మా తాత కాంగ్రెసు, ముత్తాత కాంగ్రెసు, మా నాన్న కాంగ్రెసు, మరి నేను కాంగ్రెసు. మా నాన్న కాంగ్రెసు, మరి నేను కాంగ్రెసు. మా నాన్న కాంగ్రెసు, మరి నేను కాంగ్రెసు. తరతరాల తల్లి రమ తల్లి కాంగ్రెసురా, తరతరాల తల్లి రమ తల్లి కాంగ్రెసురా. పేదోళ్ళ కలప వల్లి రమ ప్రాణం కాంగ్రెసురా, పేదోళ్ళ కలప వల్లి రమ ప్రాణం కాంగ్రెసురా. ప్రాజెక్టులు కట్టింది, ప్రాణాలను నిలిపింది, కాల్వాలు తవ్వింది, కన్నీళ్లను మాపింది.
మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ అన్న కడప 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 స్థానానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ అన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ, మీకు అందుబాటులో ఉండే బిడ్డ, మీకోసం పనిచేసే బిడ్డ, గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. నిన్ను ఎంపీగా.